Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో Egg Curry ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మీరు ఎన్నో రకాల ఎగ్ కర్రీస్ తినుంటారు. ఈ Egg Curry ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు చేసిన ప్రతిసారి ఇలానే చేయమని మీరు మిమ్మల్ని అడుగుతారు. ఎందుకంటే చిక్కటి గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం నేనైతే ఒక 5 ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఈ విధంగా కట్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. అవి పక్కన పెట్టుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొద్దిగా అల్లం ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్న ముక్కలు, అలాగే కొన్ని జీడిపప్పు, కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, దాంతోపాటు కొద్దిగా కరివేపాకును వేసుకుని కొద్దిగా అవసరమైతే వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దాని తర్వాత ప్రాసెస్ కోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్రను కూడా చిటపటలాడిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకుని ఆ ముక్కలను కూడా వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ని ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా 50% ఆనియన్స్ మగ్గిన తర్వాత ఒక 3 టమాటోల్ని కట్ చేసుకుని ఆ ముక్కలను కూడా వేసుకోవాలండి. దాంతోపాటు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల టమాటాలు తొందరగా మగ్గుతాయి. టమాటాలు కూడా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకా స్పైసీగా కావాలంటే 3 టేబుల్ స్పూన్స్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. దాంతోపాటు కొద్దిగా ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి యాడ్ చేసుకుని వాటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కొంచెం 2 మినిట్స్ వేగనిచ్చిన తర్వాత ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఆ టైంలో కొద్దిగా సాల్ట్, అలాగే ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. వాటన్నిటిని కలుపుకొని అది బాగా మగ్గి దగ్గర పడేంత వరకు ఉంచి, దగ్గర పడిన తర్వాత ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసుకునే టైంలో మంటని ఆఫ్ చేసినా పర్వాలేదు, లేదా సిమ్లోనైనా పెట్టుకోవాలండి. పెరుగంతటి కలిపేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని 1 మినిట్ మగ్గనిస్తే కొద్దిగా ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. ఆ టైంలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకుని కలుపుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి, పచ్చివాసన పోయేంత వరకు. ఇలా బాగా ఉడికి ఆయిల్ అంతా పైలు తేలుతున్న సమయంలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని దాంట్లో అరేంజ్ చేసుకోవాలండి. ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేలా మనం సర్దుకోవాలి. ఇలా ఒక్కొక్క 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఎగ్స్కి ఆ గ్రేవీ అంతా పడుతుంది. ఈ Egg Curry అనేది చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, bagara rice, jeera rice, naan, butter naan అన్నిట్లోనికి బాగా సూట్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకుంటే చిక్కటి గ్రేవీతో చక్కని రుచితో Egg Curry రెడీ అయిపోతుందండి. Thank you for watching.